ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో నాయకులు కార్యకర్తలతో సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులు సమన్వయకర్త కిలివేటి సంజీవయ్య ప్రత్యేక సమావేశం నిర్వహించారు. జూన్ నాలుగున జరగబోవు వెన్నుపోటు కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశగా పార్టీ నాయకులు కార్యకర్తలు భారీగా తరలి రావాలని పిలుపునిచ్చారు. ఎన్నికల సమయంలో అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మోసం చేసిన ఘనుడు చంద్రబాబు నాయుడు అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు పోరాటాలు వెన్నతో పెట్టిన విద్య అని అన్నారు. పార్టీ ఆవిర్భావం రోజు నుండి ప్రజలకు మేలు చేసేందుకు ఎన్నో నిరసనలు పోరాటాలు చేసిన ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, వైసీపీ జిల్లా ఉపాధ్యక్షులు Tammireddy Subrahmanyam Reddy, municipal chairperson Katakam Deepika, Y C P పట్టణ అధ్యక్షులు కలికి మాధవరెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు ఒట్టూరు కిషోర్ యాదవ్, ఎంపీపీలు కురుగొండ ధనలక్ష్మి, నాయకులు కటకం జయరామయ్య, చదలవాడ కుమార్, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ప్రజల్లో సైతం చైతన్యం తీసుకొచ్చడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఒక కార్యక్రమాన్ని చేయాలి. మరి ఎక్కడైనా అంబేద్కర్ గారికో లేకపోతే గాంధీ గారికో మరి ఎవరికో వాళ్ళకి విన్నవించుకొని వాళ్ళతో పాటు ఒక ర్యాలీగా ప్రజలందరికీ తెలియవచ్చే విధంగా మరి ఆర్డీఓ గారికి కావచ్చు, ఎంఆర్ఓ గారికి కావచ్చు, లేకపోతే కలెక్టర్ గారికి కావచ్చు, ఎక్కడికక్కడ ప్రతి ఒక్క నియోజకవర్గ స్థాయిలో మరి ప్రభుత్వానికి తెలియజేస్తానికి అధికారం అధికారుల ద్వారా మొద్దు నిద్రపోతు నటిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తానికి కార్యక్రమాన్ని మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మరి మన అందరి మీద ఉంది. నిజంగా సంతోషం, ఇంతమంది వచ్చారంటే రేపు కార్యక్రమం కూడా ఇంకా గొప్పగా విజయవంతం అవుతుంది. ఎందుకంటే ఆ సంకల్ప బలం ఉంది మనకు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నుంచి నాయకుల వరకు కూడా ప్రజా ప్రజల పక్షాన నిలబడి ప్రజలకి మేలు చేయాలనే ఒక తపన ఉంది, ప్రజలకి మంచి చేయాలనే ఒక తపన ఉంది. ఆ తపనకే ఈరోజు ఇక్కడ మీరు అందరూ వచ్చారంటే సంతోషం. ఖచ్చితంగా అందరి పెద్దలందరూ మాట్లాడి ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి, కనీసం ఐదు ఆరు వేల మందితో మనం ర్యాలీ నిర్వహించాలి గొప్పగా.
మరి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో సూళ్లూరుపేట నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాల కంటే కూడా గొప్పగా ఈ ర్యాలీ ఉండాలి. ఈ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్క కార్యకర్తని, నాయకుడిని అందరూ.
నాలుగో తేదీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గ స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం నిరంకుశ పాలన, అబద్ధపు పాలన, అక్రమ పాలన, వాళ్ళు చేస్తున్న అరాచకాలు ఏమీ చేయకనే భూతద్దంలో అన్నీ ఇచ్చేసినామని చెప్తూ ఏ పథకమైనా కూడా వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్ని అమలు చేయకుండా ఎట్ట దాన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేయాలా, ఏ విధంగా జనాన్ని మన మీద పడకుండా చూడాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేస్తూ జైళ్ళలో పెడుతూ జగన్మోహన్ రెడ్డి ఏందో చేసేసాడు భూతద్దంలో చూపిస్తూ, అదేంటంట అదే మద్యం పాలసీ అంట. ప్రభుత్వం అమ్మితే లంచాలు వస్తాయా, ప్రైవేటు వ్యక్తులు అమ్మితే లంచాలు వస్తాయా? అది కూడా తెలియకుండా ఉట్టుట్టి కేసులు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని బెదిరించాలా, జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టాలా, రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని జైలు పంపించి మనం పైశాచిక ఆనందం అనుభవించాలనే కుట్రతో తప్పుడు కేసులు బనాయిస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకులకు వాళ్ళందరికీ తాతకు పోసిన ముంత తల ఇట్నే ఉంటుంది. ఇది ఎక్కడికి పోదు. తిరిగి మళ్ళీ మనం మూడు సంవత్సరాలు ఎన్నికలు జరిగినా, ఐదు సంవత్సరాలు ఎన్నికలు జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం. తిరిగి వీళ్ళకి రెండంతలు మూడంతలు చెల్లించుకునే దానికి జగన్మోహన్ రెడ్డి గారు మీకు అందరికి కూడా అభయం ఇచ్చాడు. ప్రతి
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.